హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారండి అందరూ. ఈ రోజు క్లాస్ లోని సారీ ఫాల్ ఎలా వేసుకోవాలనేది చూద్దామండి. చూడండి, ఇదంతా సిల్క్ సారీ అయినా సరే అంచు జారకుండా, ఉగ్గులు రాకుండా, ముడతలు లేకుండా సారీ ఫాల్ ఎలా వేసుకోవాలన్నది చూపిస్తానండి. మీకు జిగ్జాగ్ మిషన్ ఉండాల్సిన అవసరం లేదు, నార్మల్ మిషన్ తోనే మనం సారీ ఫాల్ అనేది వేసుకోవచ్చు. ఇది చూడండి, ఇక్కడ ఫాల్ అనేది తడిపేసి ఐరన్ చేసి అంచుల్ని స్ట్రైట్ గా ఉందలే చూసి కట్ చేయండి. ఆ తర్వాత ఇలా ఫోల్డింగ్ చేయాలంతే, జస్ట్ ఫోల్డ్ చేసి మనం స్టిచ్ చేసేస్తాం డైరెక్ట్ గా, అంతే. అంతేగాని ఫోల్డింగ్ దగ్గర స్టిచ్చింగ్ చేయాల్సిన అవసరం లేదు. సారీ అంచు దగ్గర నుంచి పదిహేను ఇంచీలు మీరు వదిలేసి అక్కడి నుంచి మీరు ఫాల్ వేసుకుంటే సరిపోద్ది. మన LAKSHMI FASHION WORLD ఛానల్లోనే ఆన్లైన్ క్లాసెస్ స్టార్ట్ అయినాయండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు స్క్రీన్ మీద చూపిస్తున్న వాట్సాప్ నెంబర్ కి మెసేజ్ చేస్తే క్లాసెస్ డీటెయిల్స్ అనేవి మీకు ఇస్తాను. చక్కగా వీడియో కాల్లో మాట్లాడొచ్చు, మీకున్న డౌట్స్ అన్ని అడగొచ్చు. మీరు ఎలా మార్కింగ్ చేస్తే అవన్నీ పిక్స్ కూడా నాకు సెండ్ చేస్తే కరెక్ట్ గా చేశారా లేదా అన్నది చెప్తాను. మీ డౌట్స్ అన్ని కూడా క్లియర్ చేస్తాను. సరేనండి, అది ప్రాసెస్ అన్నది. పదిహేను రోజులు క్లాసెస్ ఉంటాయి. ఇప్పుడు చూడండి, ఫాల్ ని ఇక్కడ పెట్టిన తర్వాత ఇక్కడ లాక్ చేసి, ఫాల్ ఎప్పుడూ కూడా మనకి బయట వైపుకి అంటే రైట్ సైడ్ వైపుకి కనిపించకూడదు. రాంగ్ సైడ్ వైపు కుడతాం కదా, అప్పుడు సారీ అంచు కన్నా ఫాల్ అంచుని ఒక రవ్వంత లోపలికి పెట్టి ఇలాగా నార్మల్ మిషన్ మీద స్టిచ్చింగ్ చేస్తాం. థ్రెడ్ అన్నది పర్ఫెక్ట్ కలర్ లోనే మ్యాచింగ్ ఉండేటట్టు చూసుకోండి. అప్పుడు కుట్టు ఎక్కడ వేసామో కూడా తెలియదు అనమాట. ఇలా మొత్తం అంచంతా స్టిచ్చింగ్ చేసుకుంటూ వచ్చేయండి. సారీ కన్నా ఫాలు కొద్ది లోపలికి ఒక్క రవ్వంత లోపలికి పెట్టి స్టిచ్చింగ్ స్టార్ట్ చేస్తే మీకు స్టిచ్చింగ్ అయ్యేటప్పటికి సమానంగా వస్తుంది. అసలు రైట్ సైడ్ వైపు అసలు ఎక్కడ కూడా లైనింగ్ అనేది బయటకు రాకుండా ఉంటది, వర్క్ ఫాస్ట్ గా అవుతుంది. లాస్ట్ కి వచ్చేటప్పటికి ఇక్కడ కూడా అంచు ఫోల్డ్ చేసి ఉంచాం కదా, ఇలా ఇక్కడ అలాగే స్టిచ్చింగ్ చేసి థ్రెడ్ కట్ చేసేయండి. చూసారు కదా, ఈ రకంగా మీకు కుట్ట అనేది ఏమీ కనిపించదు సేమ్ కలర్ థ్రెడ్ వేస్తే. ఆ తర్వాత కింద ఫ్లోర్ మీద కానీ టేబుల్ మీద కానీ ఇలా పరుచుకుని మనకి పెరల్ పిన్స్ ఉన్నాయి కదా, మన స్టిచ్చింగ్ పిన్స్, ఆ పిన్స్ చూడండి స్మూత్ గా అదమాలి, అంతే తప్ప ఊరికి లాగి పెట్టకూడదు. ఇలాగా పెట్టి ఇక్కడ పిన్స్ ని పెట్టేసుకోండి. కొద్దిగా దూరం దూరంగా మధ్య మధ్యలో చేసి ఒక్కొక్క పిన్నిని ఒక్కొక్క పిన్నిని ఇలాగా పెట్టేసుకోండి. సరేనా? ఈ రకంగా ఇక్కడ చూడండి, ఇక్కడ కూడాని సేమ్ అదే రకంగా పిన్స్ అనేవి పెట్టేసుకోండి. ఇలా ఇలా పిన్స్ పెట్టేసుకోండి. చూస్తున్నారు కదా, ఇలా ఇలా మొత్తం శారీ అంతా పిన్నులు పెట్టుకున్నారు అంటే గనక మీకు ఎక్కడ జరగకుండా ఉంటుంది. ఆ తర్వాత ఈజీగా స్టిచ్చింగ్ అనేది చేసుకోవచ్చు. సరేనండి, మన LAKSHMI FASHION WORLD ఛానల్లోనూ ఆన్లైన్ క్లాసెస్ అనేవి స్టార్ట్ అవుతున్నాయి. స్క్రీన్ మీద చూపిస్తున్న వాట్సాప్ నెంబర్ కి మెసేజ్ చేసినట్టయితే క్లాసెస్ డీటెయిల్స్ అనేవి మీకు ఇస్తాను. సరేనండి, ఇప్పుడు థ్రెడ్ తీసుకోండి. నీడిల్లోకి సింగిల్ ప్యాట్ అంటాం కదా, ఒంటి ప్యాట్ అంటాం కదా, అలా ఒక లేయర్ మాత్రం తీసుకుని ఇక్కడ నుంచి ఇలాగా స్టార్ట్ చేయండి. స్టార్ట్ చేసి ఇలాగ కొద్దిగా కొద్దిగా అంటే చిన్నది శారీ అలాగే కొద్దిగా ఫాలు పట్టుకుని కుట్టు కుట్టాలి. ఎక్కువ దూరం దూరంగా కుట్లు వేయకూడదు, అలాగే మరీ దగ్గరగా అవసరం లేదు, మీడియం గ్యాప్లు ఇచ్చుకుని ఇలా స్టిచ్చింగ్ చేసుకుంటూ వచ్చేయాలి. చూస్తున్నాక రెండు వేలని ఇలా నొక్కు పెట్టి ఆ వేల మధ్యలో ఇలా స్టిచ్ చేసి అవి పట్టుకుని ఇలా లాగితే కరెక్ట్ గా మీకు ఎక్కడా కూడా లాగి పెట్టినట్టు కాకుండా ముడతలు రాకుండా వస్తుంది అనమాట. ఈ కార్నర్ దగ్గరకు వచ్చేటప్పటికి ఇక్కడ ఒక నాట్ వేయండి. కొద్దిగా ఒక పది పదిహేను ఇంచులు కుట్టిన తర్వాత ఒక నాట్ వేస్తూ ఉండండి. ఎక్కడైనా సరే ఊడిపోయినా మొత్తం ఫాల్ అంతా ఊడకుండా ఉంటది అనమాట. అంత ఈజీగా అయితే ఫాల్స్ ఊడిపోవండి, చక్కగా చాలా బాగుంటాయి అనమాట. ఇటువైపు మిషన్ కుట్టు వేసే కన్నా మీకు మిషన్ కుట్టు వేద్దామంటే వేసుకోవచ్చు, కానీ మిషన్ కుట్టు అనేది మన శారీ కట్టిన తర్వాత క్లియర్ గా కనిపిస్తూ ఉంటది ఫాల్ ఇంతవరకు వేసాము అని. అదే చేతి కుట్టు కుట్టుకున్నారనుకోండి, ఎక్కడా కూడా కుట్టు కనిపించకుండా శారీ లుక్కే మారిపోద్ది. ఒకసారి ఇలా వేసి చూడండి, సరేనా? కొద్దిగా ఒక పదిహేను నిమిషాలు టైం తీసుకుంటది, కానీ మంచి ఫినిషింగ్ అనేది వస్తది. ఇదంతా నేను శారీ అంతా ఇలాగే స్టిచ్ చేసేస్తాను చూడండి. నేనైతే స్టిచ్ చేసేసాను. చేసిన తర్వాత ఇలా పిన్నిలు తీసి వెనక్కి తిప్పి చూసారు అంటే చూసారా, ఎక్కడ ఫాల్ వేసామో కూడా మీకు అసలు తెలియే తెలియదు, చెబితేనే గానీ తెలియదు ఫాల్ వేసారా లేదా అన్నది. అంత పర్ఫెక్ట్ ఫినిషింగ్ అనేది వస్తది. చూసారు కదా, ఈ రకంగా స్టిచ్చింగ్ చేసుకుంటే ఫస్ట్ పిన్నిలు పెట్టుకున్నారంటే మీకు ముడతలు రావు, సిల్క్ శారీ అన్నా సరే జరగదు. సరేనండి, ఈ రకంగా ఫాల్ అన్నది వేసుకోండి.